Hi viewers, welcome to Telugu Wallet. మీలో ఎంతమందికి డైరెక్టర్ venky అట్లూరి తెలుసు? తెలియని వాళ్ళంటూ ఎవరుంటారులేండి. తెలుగు సినీ పరిశ్రమలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు ఆయన. కెరీర్ తొలినాళ్లలో నటుడిగా సినీ ప్రయాణం స్టార్ట్ చేసి ఆ తర్వాత దర్శకత్వం వైపు అడుగులు వేస్తూ వచ్చాడు. నటుడిగా, రచయితగా, దర్శకుడిగా సినీ రంగంలో తనదైన ముద్ర వేసుకున్నాడు. ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో వరుసగా విజయాలు అందుకుంటున్నాడు. అలాగే విభిన్నమైన కంటెంట్ కథలతో ప్రేక్షకులను అలరిస్తూ ఉన్నాడు. టాలీవుడ్ హీరోస్ కాకుండా ఎక్కువగా తమిళ్, మలయాళం హీరోలతో సినిమాలు చేస్తూ సక్సెస్ అవుతున్నాడు venky atluri. ప్రస్తుతం కోలీవుడ్ స్టార్ హీరో సూర్యతో కలిసి ఓ ప్రాజెక్ట్ చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే కొద్ది రోజుల క్రితం మలయాళీ స్టార్ హీరో దుల్కర్ సల్మాన్ ప్రధాన పాత్రలో లక్కీ భాస్కర్ సినిమాతో భారీ విజయాన్ని అందుకున్నాడు. అయితే ఈ మూవీ తర్వాత వెంకీ రూపొందిస్తున్న సినిమాపై మరింత క్యూరియాసిటీ ఏర్పడుతోంది. ఈ క్రమంలో తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న వెంకీ తన సినిమా ప్లానింగ్స్, తెలుగు స్టార్స్ గురించి ఆసక్తికర విషయాలు చెప్పాడు. అయితే venky atluri Akkineni వీరాభిమాని. అయితే ఇదివరకే అఖిల్ అక్కినేని హీరోగా ఆయన తెరకెక్కించిన సినిమా మిస్టర్ మజ్ను. భారీ అంచనాల మధ్య వచ్చిన ఈ సినిమా కాస్త నిరాశపరిచిందని అనుకోవాలి. కానీ తాను నాగ చైతన్యతో సినిమా చేయాలని అభిమానులు కోరుకుంటున్నారు. అయితే ఈ క్రమంలో వెంకీ ఏమన్నాడో తెలుసా? తను రాసుకున్న ప్రతి స్క్రిప్ట్ని నాగ చైతన్యకే చూపించేవాడట. అయితే ఇప్పటి వరకు తీసిన ప్రతి సినిమాను ఆయనకే ముందుగా నేరేట్ చేసినట్లుగా చెప్తున్నాడు వెంకీ. అయితే తను ఇప్పటి వరకు రాసుకున్న ప్రతి కథ చైతన్యకే చెప్పాను అని, నేను తీసిన 5 సినిమాలు ప్రతీది కూడా మొదట ఆయనకే చెప్పినట్లుగా చెప్పుకొచ్చాడు. ప్రతిసారి డేట్స్ కుదరకపోవడమో లేకపోతే ఏదో కారణం వల్ల వీళ్ళిద్దరు కాంబోలో సెట్ అనేది సినిమా అనేది రాలేదట. అయితే కలిసినప్పుడల్లా ఈ విషయంపై జోక్స్ కూడా వేసుకున్నారట. అయితే నెక్స్ట్ టైం కలిసి పని చేద్దామని ప్రతిసారి మాట్లాడుకుంటూనే ఉన్నారట. అయితే ఇటీవలే తండేల్ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు naga chaitanya. డైరెక్టర్ చందు మొండేటి తెరకెక్కించిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద 100 కోట్లకు పైగా వసూళ్ళు అయితే రాబట్టింది. చూడాలి మరి నెక్స్ట్ సినిమా అంటే సూర్య సినిమా అయిపోయిన తర్వాత venky atluri అండ్ చైతన్య కాంబినేషన్లో సినిమా వస్తుందో ఏమో మరి.